Coffee lovers మరియు మానసవీణ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో coffee వల్ల కలిగే ఆశ్చర్యకరమైన మానసిక health benefits ఏంటనేది చూద్దాం. చాలామందికి coffee అంటే చాలా ఇష్టం. పొద్దున్నే లెగవంగానే coffee లేకుండా అసలు ఏ పని కూడా స్టార్ట్ చేయలేరు. నేను కూడా coffee లవర్ని. coffee గురించి ఒక అద్భుతమైన విషయం ఏంటంటే మీరు అందరు గమనించే ఉంటారు, ఫస్ట్ ఫ్యూ సిప్స్ తీసుకోగానే బ్రెయిన్ అంతా సడన్గా అలర్ట్ అయినట్టు, ఛార్జ్ అయినట్లు అనిపిస్తుంది. దానికి రీజన్ కాఫీలో ఉన్న కెఫీన్ అనే ఒక కెమికల్. ఇది ఒక పవర్ఫుల్ బ్రెయిన్ బూస్టర్ లాంటిది. ఇమ్మీడియట్గా బ్రెయిన్ని రీఛార్జ్ చేయగలిగే కెపాసిటీ ఈ కెఫీన్కి ఉంది. కెఫీన్ కాఫీలోనే కాకుండా ఈ రోజుల్లో చాలా హెల్త్ డ్రింక్స్ అనే వాటిలో కూడా వాడుతూ ఉంటారు. కెఫీన్ coffee తీసుకోగానే ఈవెన్ ఒక హాఫ్ కప్ తీసుకుంటే ఇమ్మీడియట్గా మన వినికిడి, మన చూపు షార్ప్నెస్ పెరుగుతుంది. అట్లాగే రియాక్షన్ టైం అనేది తగ్గుతుంది. రియాక్షన్ టైం అంటే ఒక ఏదైనా ఒక క్వశ్చన్ మనకి ఇచ్చారు, అడగ అడిగారు, లేదా ఏదైనా ఒక సిచ్యువేషన్ ఉంది, మనం ఎంత టైం తీసుకుంటాం రియాక్ట్ అవ్వడానికి, coffee తీసుకుంటే ఆటోమేటిక్గా ఆ టైం తగ్గిపోతుంది. ఇంతేకాకుండా coffee వల్ల వెస్టర్న్ సొసైటీస్లో కూడా ఫ్యాక్టరీస్లో అందుకు coffee బ్రేక్స్ అనేవి స్టార్ట్ చేశారు. coffee బ్రేక్స్ ఫ్యాక్టరీ వాళ్ళే అందరికీ coffee సర్వ్ చేసేవాళ్ళు, వాళ్ళు వర్క్ చేసే వాళ్ళందరికీ వాళ్ళకి డబ్బు ఖర్చు అయినా ఈ coffee బ్రేక్స్ తీసుకోవడం వల్ల అక్కడ వారి పనితీరు coffee తీసుకున్న తర్వాత అమాంతం పెరుగుతుందని గమనించడం వల్ల ఫ్యాక్టరీస్లో కావాలని మధ్య మధ్యలో coffee బ్రేక్స్ పెడుతూ ఉంటారు. సో that వారి వర్క్ ప్రొడక్టివిటీ కూడా ఎన్హాన్స్ అవుతుందని. ఇంకొక ముఖ్యమైన విషయము, coffee తీసుకున్న వాళ్లకు ఈవెన్ బోరింగ్ పర్సన్స్తో ఉన్నప్పుడు మీరు ఏదైనా ఒక బోరింగ్ పర్సన్ని మీట్ అవ్వాలి, లేదా ఒక బోరింగ్ పని చేయాలి, చాలా బోరింగ్గా ఉంటుంది. కానీ coffee తీసుకుంటే ఎంత బోరింగ్గా ఉన్న పరిస్థితి కూడా ఇంట్రెస్టింగ్గా తయారు చేయగలదు. అది కాఫీకి ఉన్న brain power boosting capacity. Second thing, మానసిక ఆరోగ్యం అన్నాం కదా, మరి మానసిక ఆరోగ్యాన్ని కూడా దోహదపడుతుందా? ఎస్. ఎలాగా? హార్వర్డ్లో ఒక స్టడీ చేశారు. యాభై వేల మంది స్త్రీలపైన ఈ స్టడీ చేశారు. వీరిలో కొంతమంది coffee తాగేవారు, కొంతమంది తాగనివారు. వారు గమనించిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే coffee తీసుకున్న వారిలో డిప్రెషన్ యొక్క ప్రివలెన్స్ రేట్స్ చాలా తక్కువ. అంటే వారికి డిప్రెషన్ లాంటి మానసిక జబ్బులు వచ్చే ఛాన్సెసే తక్కువగా ఉంటాయి. అట్లాగే ఓసిడి అని మీరు వినే ఉంటారు, మా ఛానల్లోనే బోల్డ్ వీడియోస్ ఉన్నాయి ఓసిడి గురించి. ఓసిడి అంటే ఆబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్. ఓసిడికి coffee ట్రీట్మెంట్ కాదు, కానీ ఓసిడి ఉన్న వాళ్ళు coffee తీసుకున్నప్పుడు టెంపరీగా అట్లీస్ట్ కొంత రిలీఫ్ వారికి వారి ఓసిడి సిమ్టమ్స్ నుంచి వస్తుందని పరిశోధనలు తెలుపుతున్నాయి. అట్లాగే దీర్ఘకాలిక బ్రెయిన్ డిజార్డర్స్, ముఖ్యంగా వృద్ధాప్యంలో పెద్ద వయసులో వచ్చేవి, పార్కిన్సన్స్ డిసీజ్ అంటాము, మెమరీకి సంబంధించిన ఆల్జైమర్స్ డిమెన్షియా అంటాం, మతిమరుపు జబ్బు అంటూ ఉంటాం. సో ఈ జబ్బుల యొక్క ప్రివలెన్స్ నెంబర్స్ కూడా తగ్గుతాయి coffee రెగ్యులర్గా తాగే వాళ్ళల్లో, వృద్ధాప్యంలో వచ్చే ఛాన్సెస్ కాస్త తగ్గుతాయి అని పరిశోధనలు తెలుపుతున్నాయి. ఇంతే కాకుండా coffee తీసుకున్నప్పుడు మీరందరూ coffee లవర్స్ అందరికీ తెలుసు ఈ విషయం, ఆటోమేటిక్గా మీ మూడ్, మీ ఎనర్జీ, మీ ఫోకస్ ఈ మూడు కూడా పెరగడం ఇమ్మీడియట్గా ఇన్స్టంటేనియస్గా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. సో ఇవి coffee యొక్క mental health benefits. Next most important thing, coffee and relation to sleep. స్లీప్తో సంబంధం ఏంటి కాఫీకి?
కాఫీని ఎప్పుడు కూడా టూ పిఎం తర్వాత, మధ్యాహ్నం రెండు లేదా మూడు తర్వాత తీసుకోవడం అంత కరెక్ట్ కాదు. ఎందుకంటే కాఫీలో ఉన్న ఒక ఈ ప్రధాన కెమికల్ కెఫీన్ వల్ల స్లీప్కి అంతరాయం కలగడం చా చాలా ఇంపార్టెంట్ విషయం. సో లేట్ ఈవినింగ్స్ coffee తీసుకున్న వాళ్ళకి నైట్ స్లీప్ ఇంటరప్ట్ అవుతుంది. అండ్ మీ అందరికీ తెలుసు, గాఢ నిద్ర నైట్ టైం పడుకోవడం అనేది పొద్దున్నే మన బాడీ సరిగ్గా పనిచేయడానికి చాలా చాలా important. So late evenings coffee తీసుకోవడం వల్ల స్లీప్ డెఫినెట్గా ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మీ టైమింగ్స్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. అఫ్కోర్స్ కొంతమంది coffee లవర్స్ మిడ్ నైట్ కూడా కెఫేకి వెళ్ళి coffee తాగి వెంటనే పడుకోగలుగుతారు. బట్ వ్యాస్ట్ మెజారిటీకి టూ పిఎం లేదా త్రీ పిఎం తర్వాత coffee తీసుకోవడం అంత కరెక్ట్ కాదు. మరి మీరు అన్ని పాజిటివ్స్ చెప్తున్నారు, నెగిటివ్స్ లేవా అంటే ఎందుకు లేవు? నెగిటివ్స్ కూడా ఉన్నాయి. కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి coffee ఎక్కువగా తీసుకునే వారిలో. ముఖ్యంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే, ఒకటి వీరిలో కొంత యాంగ్జైటీ పెరిగే అవకాశం ఉంది. ఒక రకమైన రెస్ట్లెస్నెస్, యాంగ్జైటీ, అస్థిరతత్వం అంటామే, ఏదో కూర్చుంటారు కానీ కూర్చోలేరనమాట, కంగారు కంగారుగా ఉంటారు. ఇది అందరిలో కాదు, coffee మరీ ఎక్కువ తీసుకున్న వారిలో. అట్లాగే coffee ట్రెమర్స్ అంటే చెయ్యి కొంచెం వణికినట్లుగా అనిపించడం రాసేటప్పుడు అందుకు కూడా ఉండడానికి అవకాశం ఉంది. బట్ కాఫీని మితంగా బ్యాలెన్స్లో తీసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్సెస్ చాలా తక్కువ. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ coffee లవర్స్ అందరూ తెలుసుకోవాల్సింది కెఫీన్ విడ్రాల్ సిమ్టమ్స్ అంటాం. అంటే ఇప్పుడు coffee రెగ్యులర్గా తీసుకుంటున్నారు లేదా హెవీ క్వాంటిటీస్లో తీసుకుంటున్నారు, సడన్గా coffee ఆపినా లేదా coffee తగ్గించినా, లేదా కొంతమంది సడ ఉపవాసాలు చే అప్పుడప్పుడు ఉపవాసం చేస్తుంటారు, ఫాస్టింగ్కి వెళ్తుంటారు, ఆ రోజుల్లో సడన్గా coffee ఆపేస్తారు. అలాంటివి చేసినప్పుడు అన్ని రోజుల నుంచి బాడీ బ్రెయిన్ అక్యూములేట్ అయిన కెఫీన్ సడన్గా వన్ స్టెప్లో డౌన్ అయినప్పుడు వచ్చే సిమ్టమ్స్ విడ్రాల్ సిమ్టమ్స్ అంటాం. కొంతమంది ఆల్రెడీ అనుభవించే ఉంటారు, అవి కొంచెం పెయిన్ఫుల్గా ఉంటాయి. ఎలాంటివి ఉంటాయి? అలసట, చిరాకు, వికారంగా అనిపించడం, కొంతమందికి వాంతులు అవడము, విపరీతమైన తలనొప్పి రావడం, ఇవన్నీ కూడా coffee తాగుతూ తాగుతూ సడన్గా ఆపినా లేదా క్వాంటిటీ బాగా తగ్గించినా వచ్చే సిమ్టమ్స్. వీటిని కెఫీన్ విడ్రాల్ సిమ్టమ్స్ అంటాం. యూజువల్గా ఇవి ఒక వారం నుంచి పది రోజులు దాకా ఉంటాయి. అంటే ఇవాళ లాస్ట్ టైం నేను coffee తీసుకుంటే నెక్స్ట్ వన్ వీక్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఈవెన్చువల్గా బాడీ అడ్జస్ట్ అవుతుంది. బట్ ఆ ఫస్ట్ వన్ వీక్ మాత్రం కొంచెం పెయిన్ఫుల్గానే ఉంటుంది. సో ఇవన్నీ coffee వల్ల వచ్చే కొన్ని నెగిటివ్స్ కూడా. పాజిటివ్స్ చూసాం, నెగిటివ్స్ చూసాం. ఇకపోతే coffee తీసుకోవడానికి బెస్ట్ పద్ధతి ఏంటి? బెస్ట్ థింగ్ ఏంటంటే కాఫీని లెగిసిన వెంటనే కాకుండా, చాలామంది అలా చేస్తారు, లెగంగానే first thing to do is to take coffee in the morning. కానీ ఇంకా బెటర్ ఎఫెక్ట్స్ కోసం మీరు లెగిసిన తర్వాత coffee తీసుకునే అట్లీస్ట్ ఒక one and half hour time ఇచ్చినట్లయితే మీ బాడీకి, బ్రెయిన్కి అది అంత బాగా పాజిటివ్గా ఇంపాక్ట్ చేస్తుందని పరిశోధనలు తెలుపుతున్నాయి. అట్లాగే coffee తాగడానికి బోల్డ్ రకాలు ఉన్నాయి. క్యాపుచినో ఉంది, ఫిల్టర్ coffee ఉంది, లాటే ఉంది, మోకా ఉంది. అన్ని రకాల్లోకి బెస్ట్ ఏది అని అడిగినట్లయితే అఫ్కోర్స్ మన ఇండియన్స్ ఫేవరెట్ ఫిల్టర్ coffee, కానీ black coffee is the best health wise చెప్తున్నాను. ఎందుకు black coffee బెస్ట్ అంటే బ్లాక్ కాఫీలో షుగర్, మిల్క్ ఇలాంటి ఎడిటివ్స్ ఉండవు కాబట్టి కేవలం కాఫీకి ఉన్న మంచి గుణాలు మాత్రమే రావడం వల్ల ఆ బెనిఫిట్స్ ఇంకా ఎక్కువగా ఉంటాయి. అనవసరమైన ప్రాబ్లమ్స్, దానివల్ల షుగర్ వల్ల మిల్క్ వల్ల వచ్చే ఇష్యూస్, ఎస్పెషల్లీ పెద్దవారిలో మిల్క్ని డైజెస్ట్ చేసుకునే ఎంజైమ్స్ కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి black coffee అలవాటైతే దానికి మించింది లేదు. బట్ మీకు ఫిల్టర్ coffee నచ్చితే డెఫినెట్లీ మీకు అదే సూట్ అవుతుంది, మీరు అదే వాడుకోవచ్చు. సో coffee తీసుకునే ఎంత తీసుకోవచ్చు? In a day maximum three to five cups, maximum four hundred milligrams caffeine. మీరు తాగే coffee పౌడర్లో ఎంత కెఫీన్ ఉందనేది మీరు ఇంగ్రీడియంట్స్లో చూసినట్లయితే మీకు ఒక ఐడియా వస్తుంది. సో మీరు అందాజుగా ఫోర్ హండ్రెడ్ మిలీగ్రామ్స్, ఇంకా అది హైయెస్ట్ లెవెల్, అంటే తక్కువ. మీరు తీసుకునే మూడు ఐదు కప్పుల్లో మామూలు coffee అయితే అంత కూడా ఉండకపోవచ్చు, but that should be the upper limit. అంతకు మించి తాగడం అంత కరెక్ట్ కాదు. నేను ఇందాక చెప్పిన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, coffee అందరికీ ఒకేలాగా ఎఫెక్ట్ చేయదు. కొంతమంది ఎన్ని కప్స్ తీసుకున్నా దానివల్ల పాజిటివ్సే ఎంజాయ్ చేస్తారు కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కొంతమంది రెండు కప్పులు తీసుకున్నా కానీ వెంటనే కడుపులో మంట రావడము, కొంచెము అస్థిరతత్వము, రెస్ట్లెస్నెస్, యాంగ్జైటీ ఉంటాయి. మీరు డిసైడ్ చేయాల్సింది మీరు coffee తీసుకున్నప్పుడు మీ అనుభవం ఎట్లా ఉంది, దాన్ని బట్టి మీరు ఎంత తీసుకుంటే మీ బాడీ టాలరేట్ చేస్తుంది అనేది మీరు తెలుసుకొని ఆ ప్రకారం కాఫీని కనుక మితంగా వాడినట్లయితే దానికి బోల్డ్ పాజిటివ్స్ ఉన్నాయి. మనం ఇందాక నుంచి చెప్పుకున్నట్లు ఆ పాజిటివ్స్ అన్నీ మీరు ఎంజాయ్ చేస్తూ అట్ the same time ఆ నెగిటివ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే చెప్పానో అవి కూడా లేకుండా చక్కగా ఉండగలుగుతారు. So as a coffee lover ఈ వీడియోని మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అట్లాగే నెక్స్ట్ టైం మళ్ళీ మనం కలిసినంత వరకు మీ కప్ ఆఫ్ కాఫీని ఎంజాయ్ చేస్తూ ఉండండి అండ్ coffee యొక్క ఆరోగ్యకరమైన మానసిక అండ్ శారీరక హెల్త్ బెనిఫిట్స్ని ఆస్వాదిస్తూ ఉండండి. Thanks for watching.